Hello friends, welcome to our channel. ఈ రోజున వచ్చేసి మనమైతే లైవ్ ప్రోగ్రామ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో నంద్యాల జిల్లా కోయిలకుంట్ల జమల మధ్యలో అక్కంపల్లె గ్రామం సమీపంలో నయనాలప్ప పుణ్యక్షేత్రం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కార్తీక మాసంలో కడ సోమవారం అయితే కనుక చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే కనుక మనకి మనము ఏదైతే ప్రపంచంలో ఏడు వింతలు అనుకుంటుంటామో ఆ విధమైన వింత అయితే ఇక్కడైతే ఉంది, కానీ అది మనకైతే బయటికైతే రాలేదు ఫ్రెండ్స్. ఇక్కడ అంటే మనకి ఇక్కడ విభూది పనులు అనేటివి ఉన్నాయి, మన కంటికి కనపడతాయి కానీ చేతికి అందవు ఫ్రెండ్స్. ఇలాంటి అంటే అద్భుతం అంటే మనకు తెలుసు కదా, ఏదైనా అనుకోని సంఘటన మన జీవితంలో జరిగితే దాన్ని అద్భుతంగా పేర్కొంటారు. అదేవిధంగా ఇక్కడైతే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడనే మనకి ఈ రోజునైతే కనుక ఎద్దుల పోటీ జరగడం జరిగింది, దాన్ని అయితే లైవ్ చేయడం జరిగింది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడొచ్చు. మనం టాపిక్లకు వస్తే మనది మైవి త్రీ యాడ్స్ సంబంధించి వచ్చేసి ఇక్కడ చూడండి, క్యాష్ వ్యాలెట్లో వచ్చేసి ఏడు వందల తొంభై ఆరు అంటే ఈరోజు డిసెంబర్ పది ఎనభై ఎనిమిది రూపాయలు టూర్ వ్యాలెట్లో. ఇక్కడ నాలుగు వందల ముప్పై రెండు ఈరోజు నలభై ఎనిమిది రూపాయలు టూర్ వ్యాలెట్లో. ఇక్కడ ఆరు వందల పన్నెండు అంటే మేడం గారు ఇక్కడ సార్ గారు కానీ ఇక్కడ అమౌంట్ టుడే ఎర్నింగ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి ఆరు వందల పన్నెండు అరవై ఎనిమిది టోటల్గా వచ్చేసి ఇల్లు ఎర్నింగ్ చేసుకునేది ఒకళ్ళు పదులు వందలు వేలు పదివేలు లక్ష ఐదు లక్షలు సెలవు చేసుకున్నారు ఫ్రెండ్స్ క్యాష్ వ్యాలెట్లో. టూర్ వ్యాలెట్లో ఇది చేసుకున్నారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నూట ముప్పై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి మనకు నాలుగు వందల ముప్పై రెండు క్యాష్ వ్యాలెట్లో, టూర్ వ్యాలెట్లో వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు ఎర్న్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టుడే నాలుగు వందల ముప్పై రెండు నలభై ఎనిమిది రూపాయలు, ఏడు వందల తొంభై రెండు ఎనభై ఎనిమిది రూపాయలు. ఇక్కడ ఎందుకు ఇంత ఎర్నింగ్ చేసుకుంటున్నారంటే వీళ్ళు సీఎం పొజిషన్ కంటే ఇక్కడ మనకు మనీ ప్యాక్స్ గురించి చెప్పాం కదా ఫ్రెండ్స్, అక్కడ మనీ ప్యాక్స్ సంబంధించి లాస్ట్ ఏదైతే ఉందో దాన్ని అయితే ఇంకా అచీవ్ చేయడం జరిగింది సీఎం అంటే. నెక్స్ట్ వచ్చేసి ఆరు వందల పన్నెండు అరవై ఎనిమిది. ఇక్కడ చూడండి మీటింగ్ అయితే బాగా బ్రహ్మాండంగా జరిగినట్టుంది మైవి త్రీ యాడ్స్ సంబంధించి. ఇక్కడ మనకు ఫోటో అయితే ఇవ్వడం జరిగింది, టుడే జరిగింది ఫ్రెండ్స్. నాలుగు వందల ముప్పై రెండు నలభై ఎనిమిది రూపాయలు టూర్ వ్యాలెట్, ఏడు వందల తొంభై ఆరు ఎనభై ఎనభై ఎనిమిది రూపాయలు టూర్ వ్యాలెట్లో, నాలుగు వందల ముప్పై రెండు టూర్ వ్యాలెట్లో వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు.
క్యాష్ వ్యాలెట్లో ఆరు వందల పన్నెండు అరవై ఎనిమిది రూపాయలు టూర్ వ్యాలెట్లో. ఈ విధంగా అయితే కనుక మనీ అనేది ఎర్న్ చేసుకోవడం జరిగింది. ఏ విధంగా ఎర్న్ చేసుకున్నారంటే వాళ్ళు వచ్చేసి అమౌంట్ అయితే పెట్టేసి అమౌంట్ ఇన్వెస్ట్ చేసి మనీ ఎర్నింగ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనమైతే ఇప్పుడు మనము మైవి త్రీ యాడ్స్కి సంబంధించి యాడ్స్ చూద్దాము. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఒకే విధంగా అయితే యాడ్స్ చూడాల్సింది వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇంటూ మార్క్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇది ఒక ఇండియన్లో మోస్ట్ ట్రస్టెడ్ యాప్ యాప్ అని చెప్తున్నారు. ఎందుకంటే కనుక మనకి మనీ ఎర్నింగ్లో టీమ్ టీమ్ ద్వారా కూడా మనము కోటి రూపాయల వరకు సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు. జస్ట్ నో ఇన్వెస్ట్మెంట్తో, లేదా ఇన్వెస్ట్మెంట్ చేసి కూడా చాలా బాగా అంటే పద్దెనిమిది వందల రూపాయలు రోజుకు సంపాదించవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ మైవి త్రీ యాడ్స్కి సంబంధించి వీళ్ళైతే కనుక యాడ్స్తో పాటు వీళ్ళు ప్రొడక్ట్ ఓన్ ప్రొడక్ట్ కూడా వీళ్ళు ఉత్పత్తి చేసి మనకైతే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎనభై పైన ఉన్నాయనుకుంటున్నారు ప్రస్తుతానికైతే. ఇక్కడ మనం ఎవరైనా యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. నా చేస్తున్నాను. యూజర్ ఐడి అనేది పాస్వర్డ్ అనేది మేమే సెట్ చేసి ఇస్తాము. మీరు మాకు మీకు సంబంధించిన డేటా డీటెయిల్స్ ఇవ్వాల్సింది ఉంటుంది. ఆ డీటెయిల్స్ ఏంటివి అనేది నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ప్లస్ ఏంటంటే కనుక కమ్యూనిటీ ట్యాబ్లో పెడుతున్నాము, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ లాగిన్ అవుతున్నాము. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఎస్జి బిఎంలో ఉన్నాము. ఈరోజు అయితే నేను అయితే యాడ్స్ లేదు. ఇక్కడ మనం వీడియో లేదా అడ్వర్టైజ్మెంట్ అని ఉంటుంది. ఎవరికైనా కానీ వీడియో మీద క్లిక్ చేయాలి. తెలుగు వీడియో వస్తుంది ఫ్రెండ్స్ ఈరోజు అయితే కనుక బాగా చక్కగా వినండి.
ప్రియమైన my V three add సభ్యులకు శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మా సంస్థ యొక్క స్టార్ గ్రేడ్ ప్రోగ్రాం నుండి వచ్చే ఆదాయం గురించి చర్చిద్దాం. ఈ ఆదాయం కోసం మీరు ముందుగా ఎస్జీ అవ్వాలి, అంటే స్టార్ గ్రేడ్ మెంబర్ అవ్వాలి.
ఎస్ అని క్లిక్ చేయాలి.
ఎవరైతే ప్రకటనలు చూడడం ద్వారా క్యాష్ వ్యాలెట్లో వంద రూపాయలు జమ చేసుకుంటారో లేక సంస్థ యొక్క మూడు వందల అరవై రూపాయల విలువ గల ఫేస్ కేర్ ప్యాక్ను కొనుగోలు చేస్తారో వారు బియ్యం మరియు ఎస్జీకి
ఇక్కడ చూడండి, సంస్థ యొక్క యాడ్ చూడడం వల్ల వంద రూపాయలు కానీ ఎర్నీ చేసుకోవడం కానీ, లేదంటే ఆయన మూడు వందల అరవై ప్యాక్ పెట్టుకున్నా కానీ వాళ్ళకైతే కనుక ఎస్జిగా ప్రమోషన్ అవుతారు అని చెప్తున్నారు.
అప్గ్రేడ్ అవుతారు. లేదా ఏదైనా వంద రూపాయల కంటే ఎక్కువ ఖరీదు గల ప్రోడక్ట్ని రీపర్చేస్ చేయడం ద్వారా మీరు ఎస్జీ అవ్వచ్చు. మీరు గనుక సంస్థకు నేరుగా ముగ్గురిని పరిచయం చేసి వారిని ఎస్జీ మెంబర్గా ప్రమోట్ చేయబడితే మీరు ఎస్జీ వన్గా ప్రమోట్ అవుతారు. మీరు ఎంతమందిని అయినా సంస్థకు పరిచయం చేయవచ్చు. అందులో ముగ్గురు ఎస్జీ అయితే చాలు, మీరు ఎస్జీ వన్గా ప్రమోట్ అవుతారు. ఈ విధంగా మీ డైరెక్ట్ డౌన్ లైన్
ఇక్కడ కనీసం ముగ్గురిని మనం నో ఇన్వెస్ట్మెంట్తో వాళ్ళని మనం సంస్థకు పరిచయం చేసి వాళ్ళ ద్వారా వాళ్ళకి కింద వాళ్ళకి వంద వంద రూపాయలు యాడ్ చూడడం ద్వారా వస్తే మనం ప్రమోషన్ అవుతాం ఫ్రెండ్స్. ఎంతమందినైనా చేసుకోవచ్చు, కానీ మినిమం అయితే ముగ్గురు చేసుకొని వారు వంద రూపాయలు అయ్యేంత వరకు కింద మనము యాడ్ చూడగలిగితే వారు మనమైతే ప్రమోషన్ అవుతాము. అది ఫ్రెండ్స్. నెక్స్ట్
లైన్లో మీ క్రింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీగా పరిచయం అయ్యి మరియు మీరు ఎస్జీ వన్గా ప్రమోట్ అయినప్పుడు ప్రమోషన్ ఆదాయంగా పదహైదు రూపాయలు పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ వన్గా మారితే మీరు ఎస్జీ టూగా ప్రమోట్ అవుతారు. దీనికి గాను ప్రమోషన్ ఆదాయంగా మీరు నలభై ఐదు రూపాయలు పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ టూగా మారితే మీరు ఎస్జీ త్రీగా ప్రమోట్ అవుతారు. దీనికి గాను ప్రమోషన్ ఆదాయంగా మీరు నూట ముప్పై ఐదు రూపాయలు పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ త్రీగా మారితే మీరు ఎస్జీ ఫోర్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను ప్రమోషన్ ఆదాయంగా మీకు నగదు బహుమతిగా నాలుగు వందల ఐదు రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డ్గా ఒక స్టార్ రిసార్ట్లో one day and one night trip ని పొందుతారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ ఫోర్గా మారితే మీరు ఎస్జీ ఫైవ్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా వెయ్యి రెండు వందల పదహైదు రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డ్గా మీకు పన్నెండు సంవత్సరాల పాటు ఆరు వందల విలువైన క్వార్టర్లీ మొబైల్ రీఛార్జ్ ప్లాన్ అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ ఫైవ్గా మారితే మీరు ఎస్జీ సిక్స్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా మూడు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డుగా మీకు ఇరవై వేల రూపాయల విలువ గల సరికొత్త మొబైల్ ఫోన్ను అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ సిక్స్గా మారితే మీరు ఎస్జీ సెవెన్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా పదివేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక రివార్డుగా మీకు ఉచితంగా five days and four nights foreign trip ని అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ సెవెన్గా మారితే మీరు ఎస్జీ ఎయిట్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా ముప్పై రెండు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు అందుకుంటారు మరియు ప్రత్యేక బహుమతిగా మీకు లక్ష యాభై వేలు రూపాయలు విలువైన బైక్ని అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ ఎయిట్గా మారితే మీరు ఎస్జీ నైన్గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా తొంభై ఎనిమిది వేల నాలుగు వందల పదహైదు రూపాయలు మరియు ప్రత్యేక బహుమతిగా ఆరు సావరిన్ బంగారాన్ని అందుకుంటారు. దీని గరిష్ట విలువ మూడు లక్షల రూపాయలు ఉంటుంది. మీ డైరెక్ట్ డౌన్ లైన్లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ నైన్గా మారితే మీరు ఎస్జీ టెన్ గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా రెండు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు అందుకుంటారు. మరియు ప్రత్యేక బహుమతిగా ఆరు లక్షల రూపాయలు విలువైన సరికొత్త కారును అందుకుంటారు. మీ డైరెక్ట్ డౌన్లైన్ లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ టెన్ గా మారితే మీరు ఎస్జీ లెవెన్ గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీరు నగదు బహుమతిగా ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు అందుకుంటారు. మరియు మీరు టెన్షన్ లేకుండా జీవితాన్ని గడపడానికి ప్రత్యేక రివార్డ్ గా పన్నెండు లక్షల రూపాయల విలువైన పెన్షన్ బాండ్ ని ఇవ్వబడుతుంది. మీ డైరెక్ట్ డౌన్ లైన్ లో మీ కింద ఉన్న ముగ్గురు వ్యక్తులు ఎస్జీ లెవెన్ గా మారితే మీరు ఎస్జీ ట్వెల్వ్ గా ప్రమోట్ అవుతారు. దీనికి గాను మీకు నగదు బహుమతిగా ఇరవై ఆరు లక్షల యాభై ఏడు వేల రెండు వందల ఐదు రూపాయలు అందుకుంటారు. మరియు ప్రత్యేక బహుమతిగా మీరు ముప్పై ఆరు లక్షల రూపాయల విలువైన బ్రాండ్ న్యూ హౌస్ ని అందుకుంటారు. ఒక వ్యక్తి ఎస్జీ ట్వెల్వ్ ని పూర్తి చేసినప్పుడు నగదు బహుమతిగా మొత్తం ముప్పై తొమ్మిది లక్షలు మరియు ప్రత్యేక రివార్డ్ గా అరవై లక్షల రూపాయల కంటే ఎక్కువ మొత్తం అందుకుంటారు. అంటే కోటి రూపాయల కంటే ఎక్కువ అందుకుంటారు. గమనించదగ్గ ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం ఇంతకు ముందు చూసిన ప్రయోజనాలను పొందాలంటే కనీసం తమను తాము బియ్యంగా అప్గ్రేడ్ చేసుకొని ఉండాలి. ఎస్జీకి సంబంధించిన ఏదైనా సాధించడానికి నిర్దిష్ట సమయ వ్యవధి లేదు. అది ఎప్పుడైనా సాధించవచ్చు. మీరు ఎటువంటి సమయ పరిమితులు లేకుండా గణనీయమైన విజయాలను అందుకోవడానికి my V three ads సంస్థ ఈ అద్భుతమైన అవకాశాన్ని ముందుకు తెచ్చింది. మీ విజయాల వ్యవధి మీ వేగం మరియు మీ బృందం యొక్క వేగంపై ఆధారపడి ఉంటుంది. ఎంత మంచి అవకాశం! దయచేసి దీన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోండి మరియు ప్రతి ఒక్కరూ my V three ads లో జాయిన్ అయ్యి అద్భుతమైన విజయాన్ని సాధించండి. Advance congratulations.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూసారా వీడియోను? ఫ్రీగా మనము ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా లక్షలలో సంపాదించుకోవచ్చు ఫ్రెండ్. ఖచ్చితంగా ముగ్గురిని అయితే జాయిన్ చేసుకోవాలి. వారు ముగ్గురిని జాయిన్ చేసుకునే వాళ్ళు మాత్రం జాయిన్ చేసుకున్నామంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం ఫ్రెండ్స్. మనము ఇంతకుముందు సినిమాలో చెప్పారు కదా చిరంజీవి గారు అట్లా ముగ్గురు ఇంటూ ముగ్గురు ముగ్గురు ఏ విధంగా లాస్ట్కి వెళ్ళి వస్తుంది అనేసి. ఆ విధంగా ఏంటంటే ఇక్కడ మనం ముగ్గురికి మనం పరిచయం చేసామంటే ఖచ్చితంగా ముగ్గురు అంటే మనం ఫ్రీగా మనం ఐదు రూపాయలు అయితే రావడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎన్ని రోజులైనా వస్తుంది ఫ్రెండ్స్, దానికంటూ లిమిటెడ్ టైం అంటూ లేదు. ఫ్రీగా మనం ఐదు రూపాయలు అన్లిమిటెడ్ డేస్ అయితే సంపాదించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ అండి, మూడు గీతల మీద నొక్కిన తర్వాత అడ్వర్టైజ్మెంట్ అని వస్తుంది. అడ్వర్టైజ్మెంట్లో ఒకటి కానీ రెండు కానీ రావచ్చు. ఖచ్చితంగా ఇదే ఇలా చేయాలి ఎవరైనా కానీ.
பியூர் நைன்டிஸ் கிட்ட இருந்து இந்த வருஷமும் தலை தீபாவளி கொண்டாட முடியலையா? பிரச்சனையே இல்லைங்க. ஒரே ஒரு ஆண்ட்ராய்ட் ஃபோனும் த்ரீ சிக்ஸ்டி ஃபைவ் ருபீஸ் இருந்தால் போதும். என் கல்யாண் டாட் இன்ல ரிஜிஸ்டர் பண்ணி உடனே உங்களுக்கான நல்ல வரனை தேர்ந்தெடுத்து அடுத்த வருஷம் தலை தீபாவளி கொண்டாட ஒரு நல்ல சான்ஸுங்க. ஏன் வெயிட் பண்ணுறீங்க? போய் உடனே ரிஜிஸ்டர் பண்ணுங்க.
L I S H S X సున్నా సిఓ సెవెన్ ఆరు రూపాయలు వచ్చింది. ఇంకా మనకు ఒక రూపాయి అయితే పెండింగ్ ఉంది ఫ్రెండ్స్. ఒక అడ్వర్టైజ్మెంట్ చూడాలి.
அனைவருக்கும் வணக்கம். என் பேரு ஜான்சி ஸ்டீஃபன் ஃப்ரம் கன்னியாகுமரி. நான் பார்த்தீங்கன்னா முன்னாடி ரொம்ப ஒல்லியா இருப்பேன். என்னோட வெயிட்டை இன்க்ரீஸ் பண்றதுக்காக நிறைய மெத்தட்ஸ் ஃபாலோ பண்ணி பார்த்தேன். பட் எதுவுமே எனக்கு கை கொடுக்கல. கொஞ்சம் கூட வெயிட் இன்க்ரீஸ் ஆகவே முடியல. அப்பதான் நம்மளோட மைவி த்ரீ ஆட்ஸ் இன்ட்ரடியூஸ் பண்ணதான இந்த மல்பன் ஹெர்பல் ஹெல்த் மிக்ஸ் எனக்கு கிடைச்சது. இதுல வெனிலா ஃப்ளேவர் ஆட் பண்ணியிருக்காங்க. எனக்கு பேசிக்காவே வெனிலா ஃப்ளேவர் பிடிக்கும். ஸோ இதை வாங்கி யூஸ் பண்ண ஆரம்பிச்சேன். டெய்லியுமே பாலில் கலந்து குடிக்க ஆரம்பிச்சேன். கடந்த மூணு மாசமா யூஸ் பண்ணிட்டு இருக்கிறேன். அஹ் கொஞ்சம் கொஞ்சமா என்னோட வெயிட் இன்க்ரீஸ் ஆக ஆரம்பிச்சது. என்னோட பழைய போட்டோ பார்த்தீங்கன்னா தெரியும், அஹ் நல்லாவே வெயிட் இன்க்ரீஸ் ஆயிருக்கு. ஸோ நான் ரொம்ப ஹாப்பியா இருக்கேன். யாரெல்லாம் இதே மாதிரி வெயிட் இன்க்ரீஸ் பண்ணணும்னு நினைச்சிட்டு இருக்கிறீங்களோ எல்லாரும் இந்த மல்பன் வாங்கி யூஸ் பண்ணுங்க. அஹ் இது உங்களோட ஆரோக்கியத்தையும் உங்களுடைய ஹெல்த்தையும் மெயின்டைன் பண்ணும். So thanks to my three ads.
H E N J four Y captcha ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. క్యాప్సర్ క్యాప్సర్ సెవెన్ రూపీస్ వచ్చేసింది ఫ్రెండ్స్. మళ్ళీ ఏమైనా వస్తుందని చెక్ చేద్దాము. యాడ్స్ అనేవి కంటిన్యూషన్గా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్.
ஹாய், ஹலோ, வணக்கம். நான் கவிப்ரியா ஃப்ரம் திருப்பூர். நம்ம மைவி த்ரீல home care, kitchen care, health கேர்னு நிறையா ப்ராடக்ட் லான்ச் பண்ணியிருக்காங்க. அதை நான் எல்லாமே யூஸ் பண்ணிட்டு இருக்கேன். நான் யூஸ் பண்ணுற ஒன்று உங்ககிட்ட ஷேர் பண்ணிக்கிறேன். அதுதான் இந்த வல்லாரை சாம்பார் பவுடர். நம்ம ஹவுஸ் ஒய்ஃபுக்கு இருக்கிற பிரச்சனை என்னன்னா, காலையில ஆனால் என்ன சமைக்கலாம், நைட் ஆனால் என்ன சமைக்கலாம்னு யோசிக்கிறதே ஒரு பெரிய பிரச்சனையா இருக்குது. அப்படி ஏதாவது யோசிச்சு சமைச்சு வச்சா கூட அதையும் ஏதாவது குறை சொல்லுவாங்க. என் வீட்டில் ஹஸ்பண்டு பையன்லாம் வந்து சாம்பார் வச்சேன்னா, ஏம்மா இப்படி அரைச்சமாவே அரைக்கிற, சாம்பாரே கொஞ்சம் டிஃப்ரெண்டா வைக்கலாம்ல அப்படின்னு கேட்பாங்க. அப்படி கேட்கும் பொழுதுதான் நான் யோசிச்சேன், சாம்பார் எப்படி டிஃப்ரெண்டா வைக்கலாம்னு யோசிக்கும் பொழுதுதான் நம்ம மைவி த்ரீயோட வல்லாரை சாம்பார் பவுடர் யூஸ் பண்ணி நான் சாம்பார் வச்சேங்க.
சாம்பார் ரொம்ப மணமா நல்லா யம்மியா டேஸ்டியா இருந்துச்சுங்க. சாம்பாருக்கு சுவையும் கிடைச்சது, எங்க வீட்டுல எனக்கு பாராட்டும் கிடைச்சது. ஒரே கல்லுல ரெண்டு மாங்காய். நீங்க இந்த வல்லாரை சாம்பார் பவுடர் ஒண்ணு வாங்கினீங்கன்னா உங்களுக்கு வந்து சாம்பாருக்கு சுவையும் கிடைக்கும், உங்க வீட்டுல உங்களுக்கு பாராட்டும் கிடைக்கும். நம்ம மைவி த்ரீயோட வல்லார்படி சாம்பார் பவுடர் வச்சு யூஸ் பண்ணி பாருங்க. சாம்பார் ரொம்ப டிஃப்ரெண்டான டேஸ்ட்ல அருமையா இருக்குங்க. இதுல வந்து என்னென்ன இன்கிரீடியன்ஸ் ஆட் பண்ணிருக்காங்கன்னா வல்லாரை, மஞ்சள், துவரம்பருப்பு, கடலைப்பருப்பு, மல்லி விதை, சீரகம், மிளகாய் வத்தல், மிளகு, வெந்தயம், உப்பு, இது எல்லாமே ஆட் பண்ணிருக்காங்க. அதனால வந்து சாம்பார் நல்லா மணமா இருக்கும். நீங்க இட்லி தோசைக்கு கூட இந்த சாம்பார் வச்சு சாப்பிட்டீங்கன்னா ரொம்பவே அருமையா இருக்குங்க. என்னங்க, உங்க வீட்லயும் உங்களுக்கு பாராட்டு கிடைக்கணுமா? அப்ப உடனே போய் நம்ம மைவி த்ரீ ஸ்டோர்ல வல்லாரை சாம்பார் பவுடர் வாங்கி சாம்பார் வச்சு பாருங்க. அப்புறம் பாருங்க, நீங்களும் சொல்லுவீங்க யம்மி டேஸ்டின்னு. Thank you.
Today earning reached అంటే ఈరోజు అయితే మనము ఏడు రూపాయలు రావాల్సిన అయితే రీచ్ అయినామని చెప్తున్నారు. యాడ్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా, మనకు అవసరం లేదు కాబట్టి మన అమౌంట్ అయితే మనము ఎర్నింగ్ చేసుకున్నాము. చూడండి వచ్చేసింది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you, bye.